ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
శ్రీరామ్ శరణ్ బుద్దాం 1905 టు 1994. ప్రధమ భాగము. శ్రీరామనామ జపమే జీవిత పరమార్థంగా ఊరూరా ప్రచారం చేసి ఎందరికో నామజపదీక్షలు అనుగ్రహించిన గురువులు శ్రీ రామశరణ్. తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకట నరసయ్య. తండ్రి భారద్వాజ గోత్రులు, వెల్నాటి వైదికులు కుందుర్తి లక్ష్మీ నరసయ్య. తల్లి సీతమ్మ. జననం 2-5-1905. విశ్వావసునామ సంవత్సరం చైత్రబహుళ త్రయోదశి బుధవారం, గుంటూరు జిల్లా చెరుకూరులో. వెంకట నరసయ్య తర్వాత కలిగిన సంతానం అన్నపూర్ణమ్మ, లక్ష్మీ నరసమ్మ. బాల్యంలో వెంకట నరసయ్య విద్యాభ్యాసం చెరుకూరు, పొన్నూర్లలో జరిగింది. లేకలేక కలిగిన సంతానం కనుక ఆయన వేషధారణ చిత్రంగా ఉండేది. చెవులకు ముక్కుకు పోగులు, మెడలో కంటె, కాళ్లకు చేతులకు కడియాలు, జడవేసి చుట్టిన కొండి చుట్ట చూసి విద్యార్థులు వెక్కిరించిన ఉపాధ్యాయులకు మాత్రం ప్రేమపాత్రుడైనాడు. బాల్యం నుండి దైవచింతన అధికంగా ఉండేది. కృష్ణస్మరణతో గోకులాన్ని, గోపాలులను భావిస్తూ ధ్యానంలో ఉండేవాడు. వేదాంతులు, సన్యాసులైన కొందరు ఆయన గొప్ప భక్తుడు, సాధకుడవుతాడని అనేవారు. 14 సంవత్సరాల వయస్సులో పొన్నూరులో ఏకాంతంగా చేలల్లో తిరుగుతూ కృష్ణధ్యానంలో రాత్రింబవళ్ళు మైమరిచి ఉండేవాడు. ఉపనయనము, గాయత్రి మంత్రోపదేశమైన తరువాత కొన్నాళ్ళు ఉదయం సహస్రము, సాయంత్రము సహస్రము గాయత్రి జపం చేశాడు. ఆ విధంగా చేస్తుండినప్పుడు సూర్యబింబం 5 తలలతో దగ్గరగా వచ్చినట్లు కనిపించి సాధన ఈ విధంగానే చేయమని ఆశీర్వదించి అంతర్ధానమైంది.
వెంకటనరసయ్య 1921 సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొని పాఠశాల విద్యమాని బందర్ జాతీయ కళాశాలలో చేరినాడు. ఇక్కడ చదువుతున్నప్పుడే హిందీ, సంస్కృతము, సంగీతము, విలువిద్య, వడ్రంగము, తివాచీనేత, చిత్రలేఖనం కూడా నేర్చుకున్నాడు. ఏ కళ అయినా భగవత్పరంగానే తప్ప లౌకిక వ్యవహారానికి ఉపయోగించరాదని ఆయన సిద్ధాంతం. వెంకటనరసయ్యకు 15 ఏళ్లకు తల్లిదండ్రులు వివాహం చేసినారు. సీతమ్మ అన్నగారి రెండవ కుమార్తె శేషమాంబ వధువు. చదువు మధ్యలో ఆగినందున ఏదైనా ఉద్యోగం చేయాలని మద్రాసులో ఒకరి వద్ద కమిషన్ వ్యాపారం 6 నెలలు చేసి అబద్ధాలాడవలసి వస్తున్నందున ఆ పని మానివేశారు. గుంటూరులో ప్లీడర్ గుమాస్తాగా చేరి అక్కడ కూడా అసత్య దోషానికి వెరచి మానినారు. ఇంటి ఆర్థిక పరిస్థితి మూలంగా తెనాలిలో ఒక జ్యోతిష్కుని వద్ద గుమాస్తాగా చేరి ఒక సంవత్సరం జ్యోతిష్యం, ప్రశ్నశాస్త్రాలతో కొంత పరిచయం ఏర్పడింది.
ఆ జ్యోతిష్కుడు దురభ్యాసాలకు లోనైతే అక్కడ కూడా పని వదిలిపెట్టినాడు. ఇన్ని విధాల జీవితంలోనూ ఆయనకు పూర్ణత్వం కనిపించలేదు. 1925వ సంవత్సరంలో బాపట్లకు కొద్ది దూరంలో గల జమ్ములపాలెంలో ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేరినారు. ఇది అన్నిటికంటే మంచి వృత్తిగా భావించారు. అసత్యము, లంచం వంటివి లేక పిల్లలను ఉత్తమ మార్గంలో నడిపించే పని వారికి బాగనిపించింది. జమ్ములపాలెంలో ఉంటున్నప్పుడే ఒంగోలుకు ఉపాధ్యాయ శిక్షణ కొరకు వెళ్ళినారు. అక్కడ కూడా ప్రతిరోజు సహస్ర గాయత్రి, సహస్ర రామనామ జపము, పంచాయతన దేవతార్చన చేసేవారు. ప్రతి శనివారం వసతి గృహంలో భజన చేసేవారు. పర్వదినాలలో సంకీర్తనలు, హరికథలు, ఉపన్యాసాలు చేసేవారు. మానవ సేవయే మాధవ సేవ అని కులమతాల ప్రస్తాపన లేక ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ ఎందరినో ఎన్నో విధాలుగా కాపాడినారు. బాపట్ల హనుమంతారావు గారి స్నేహంతో శ్రీవారి కావ్యరచన ఆరంభమై శతకాలు, కావ్యాలు మొదలుగా 118 రచనలు చేసినారు. ప్రభుదత్త బ్రహ్మచారి హిందీలో వ్రాసిన భాగవత కథను 60 సంపుటాలుగా ఆంధ్రీకరించినారు.
నాటక సమాజం స్థాపించి రంగస్థలంపై వివిధ పాత్రలు నటించినారు. వారి పెద్ద తండ్రి కుమారుడు ఆంజనేయోపాసకులు. వారు ఆంజనేయ మంత్రదీక్ష ఇచ్చారు. బాలకృష్ణుడి దర్శనాన్ని పొందినందున కృష్ణమంత్రం ఉపదేశం పొందాలని ఆంధ్ర వాల్మీకి వావిలికొలను సుబ్బారావు గారికి జాబు రాశారు. అప్పుడు వారు శ్రీమద్ రామాయణము 108 సార్లు పారాయణం చేసే పనిలో ఉన్నందున వీలు కాదని తర్వాత ఉపదేశం చేస్తామని బదులిచ్చారు. 1925లో పెద్ద గాలివానకు ఒంటిమిట్ట కోదండరామాలయ ధ్వజస్తంభం విరిగిపోయింది. వాసుదాసు గారు రామాయణ దీక్ష విరమించి ధ్వజస్తంభ ప్రతిష్టాపన కొరకు భిక్షార్థం బాపట్లలోని వారి శిష్యుని వద్దకు వచ్చారు. ఆ సందర్భంలో రామకోటి లిఖిత జప ప్రాశస్తాన్ని గూర్చి ఉపన్యసించి రామకోటి వ్రాసే వారిని చేతులెత్తమని అడిగినారు. కృష్ణ భక్తులు కనుక వెంకటనరసయ్య వారి స్నేహితుడు తప్ప అక్కడి వారంతా చేతులెత్తారు. తర్వాత బాపట్ల హనుమంతారావు గారు వీరి చేతిని బలవంతంగా పైకెత్తారు. మళ్ళీ నెల దినాల తర్వాత బాపట్ల వచ్చిన వాసుదాసస్వామి 21/10/1926 నాడు ఆయనకు శ్రీరామమంత్రం ఉపదేశించారు. తాము కోరినది మనస్సున ఉన్నది బాలకృష్ణుడైతే లభించింది శ్రీరామ తారక మంత్రం. వెంకటనరసయ్య రామమంత్ర జపం చేస్తూ రామకోటి వ్రాస్తున్న బాలకృష్ణుని ధ్యాస మాత్రం వదలలేదు. ఆయన రాముని సోదరునిగాను కృష్ణుని బిడ్డగాను భావించి సాధన చేసేవారు. ఆంజనేయ రామమంత్రాలను ప్రతిదినము 4 గంటల కాలం 21,600 మార్లు జపము, 10,000 రామనామం లిఖిత రూపంగా చేసేవారు. నిరంతర రామధ్యానంతో పాటు పోతుకూచి చల్లయ్య గారి సహకారంతో యోగ సాధన కూడా చేసేవారు. రామనామంతో ఏరిన బియ్యంతో వండిన అన్నమే తినేవారు. రామనామ ముద్రణ గల వస్త్రాన్నే ధరించేవారు. ఉప్పు కారం వదిలి ఆవు పాలతో భుజించేవారు. ఈ సాధన కాలంలో సీతారాముల దర్శనం వారిని ఆధ్యాత్మిక తేజఃపుంజంగా రూపొందించింది. దివ్యానుభూతులు, అనుభవాలు ఆయనను మహిమాన్వితులు చేశాయి. ఒకనాడు వారు బడికిపోయి వచ్చిన తరువాత నీరసంతో వంట చేయలేక కూర్చుండిపోయారు. ఇంటిలో భార్యా పిల్లలు ఊరికి పోయారు. కాసేపటికి వీప్పై తట్టి, బల్ల మీద చపాతీలున్నాయి, తిను అన్న మాటలు వినపడ్డాయి. కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా వేడి చపాతీలు వెన్నపూస కనపడింది. సాక్షాత్తు శ్రీరాముడే ఈ ప్రసాదాన్ని అనుగ్రహించాడని ఆనందంతో స్వీకరించారు. మరొకమారు వారి ధర్మపత్ని శేషమాంబ చెరువుకు మంచినీళ్లు తెచ్చుకోవటానికి వెళ్ళింది. అంతకు ముందే వర్షం పడి ఆ ప్రాంతమంతా బురద కాగా ఆమె కాళ్ల కడియాలు గొలుసులు తీసి బురద కడిగి గట్టున పెట్టింది. స్నానం చేసి బిందెతో నీళ్లు తెచ్చుకుంటూ వాటిని మర్చిపోయింది. రాత్రి వాటి విషయం జ్ఞాపకం వచ్చి భర్తకు చెప్పింది. అప్పుడు ఇంకా వర్షం కురుస్తూనే ఉన్నది. ఇప్పుడేం చేస్తాం, వర్షం తగ్గితే చూద్దామని ఆయన రామకోటి వ్రాస్తుండిపోయారు. రాత్రి 12 గంటలప్పుడు మండువాలో వీరి ముందు విసురుగా కడియాలు గొలుసులు వచ్చి పడ్డవి. ఆ ధ్వనికి తల ఎత్తి చూసిన వీరు భార్యను పిలిచి, ఆంజనేయ స్వామి వారు నేటి నగలు తెచ్చిచ్చినాడు, తీసుకోమన్నారు. సశేషం యువం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.